ఢిల్లీలో జంసర్ మంత్రి దగ్గర ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం అదే మన ఆరాటం ఇది రెండోసారి మనం పోరాటం చేస్తున్నాం భారతదేశంలో అత్యధిక జనాభా దాంట్లో అత్యధికంగా ఉన్నది మన బీసీ బిడ్డలే అలాంటి బీసీ బిడ్డలు ఇవాళ నడి రోడ్డు మీదకి వచ్చి మా ఫార్టీ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ చేయండి అని మోడీ గారు అడుగుతున్నారు బీజేపీకి సిగ్గుంటా అని అడుగుతున్నాను బీసీ బిడ్డలు అడుకోవాలా అడుక్కోవాలా ఇవ్వరా న్యాయం చేయరా అంటే మా స్త్రి దోచుకుంటారు మా హోటల్ పుచ్చుకుంటారు కానీ పార్లమెంట్ పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు అయినా మేము విడిచిపెట్టం కాంగ్రెస్ వేసింది వరకు విడిచిపెట్టే ప్రసక్తి లేదు బీసీ పెట్టారా తెలంగాణ ఉద్యమం అనేక కష్టాలు నష్టాలు పోరాటలు చేసాం సోనియా అమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది సాధించుకున్నాం అదే విధంగా కూడా రిజర్వేషన్ సాధిస్తాం పెట్టే ప్రసక్తి లేదు ఇవాళ నిజంగా బీసీపీ గురించి చెప్పాలంటే చాలా తక్కువే ఎంత చెప్పినా తక్కువే మన భారతదేశం అభివృద్ధి చెందిందంటే దాంట్లో బీసీ పెద్ద పాత్ర పోషించారు ఇచ్చింది చేతి వృత్తుల కోసం ఎంతో కష్టపడ్డారు చేతి వృత్తులు చేసుకుని ఎంతో సంతోషంగా పట్టేవారు బీసీ బిడ్డలు కానీ ఇవాళ కాలం మారింది యంత్రాంగం మిషన్లు వచ్చేస్తున్నాయి రోగోలు వచ్చేస్తుంది రోబో ఏవో వంటలు చేస్తుంది ఆపరేషన్ కూడా చేస్తుంది మిషన్ వచ్చిన బట్టి ఇవాళ చేతి వృత్తులు మరుగైపోతున్నాయి మరి చేతి వృత్తులు పనుక మరుగైపోతే అయిపోతే వారు ఏ రకంగా బతుకుతారు ఏ రకంగా ముందుకెళ్తారు సమాజం ఏ రకంగా పైకి వస్తారు కాబట్టి రాహుల్ గాంధీ గారు జోర రాత్రి అనేక రాష్ట్రాల్లో ప్రజల్ని చూశారు కలిశారు మాట్లాడారు వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు పోలగాన చెయ్యాలి అనుకున్నారు తెలంగాణలో ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారికి పోలాగాన చెయ్యండి అన్నారు అదే విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం సర్వే చేసింది పద్ధతిగా పోలగాన చేసి అపోజిషన్ లో అన్ని పార్టీ తీసుకుంది సూచనలు తీసుకుంది ఆమోదం తెలిపింది అన్ని చేశారు పక్కన పందిగా ఆ తర్వాత గవర్నమెంట్ పంపించాడు పంపించారు పంపించాడు గా రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి ఆమోదం పొందాలి ఈ రంగం ఒక కానీ ఇవాళ బిజెపి వెనకాడికి వేస్తుంది మెల్లికెళ్ళి తెప్పుతుంది నేను బీజేపీని మోడీ గారు నాకు విషయం అడగదచ్చుకున్నాను మోడీ గారు ఆ మధ్య జమి ఎన్నికలు చేస్తామని చెప్పారు కానీ అపోజిషన్ వాళ్ళు జమిని ఎన్నికలు చేయకూడదని భారతదేశంలోని అపోజిషన్ అందరు పార్టీలు చెప్పారు కానీ మోడీ గారు ఏమన్నారంటే లేదు జమిని ఎన్నికలు నిర్వహించి తీర్తాం అని ముందు పట్టుబట్టారు మరి మోడీ గారు ఎన్ని ఎన్నికలకి మీరు చూపించే శ్రద్ధ కొంచెం ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ చూపిస్తే బీసీకి న్యాయం చేసేవాడు అవుతారు కదా అని నేను మోడీ గారిని అడుగుతున్నాను ఇది కాకుండా మళ్ళీ ఒక మెలిగి పెడుతున్నారు ఏంటంటే పార్లమెంట్లో ఒకవేళ బీసీ బిల్లు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ బిల్ తీసుకొచ్చి ఆమోదం పొందితే న్యాయపరమైన చిక్కులు వస్తాయని అంటున్నారు నిజంగా న్యాయపరమైన చిక్కులు ఉంటే మరి ఈబీసీ రిజర్వేషన్ చేస్తాడు నేను అడుగుతున్నా నేను అదే అమలు చేసినప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ ఎందుకు చెందారు అంటే మీకు చెత్త శుద్ధి లేదు చెయ్యాలని లేదు మీరు బీసీ చెప్పుకుంటారు ఇవాళ రోజున మీ హైదరాబాద్ కాదు ఢిల్లీలో మా బీసీలకి న్యాయం చేయడానికి గుర్తి అరుస్తుంటే పట్టించుకోరా మోడీ గారు మీరు ఏం చేదార్చుకున్నారు మీరు బీసీకి న్యాయం చేస్తారా లేదా అని ఇప్పుడు తెలిసిపోతే బీసీలు అయ్యా మోడీ గారు మీరు ఏదైతే కుర్చీలో కూర్చున్నారో ఆ కుర్చీ తయారు చేసింది బీసీలే ఆ కుర్చీలో నాయకులు కూర్చోబెట్టింది బీసీలే మాదిస్తున్నారు దేవుడు దుల్ లో దేవుడు ఉన్నారే చెక్క పట్టితే అది ఎవరు తీస్తారు బీసీలు తాదా అన్నం పెట్టి బీసీలు పట్టం పెడతారా ఆలోచించుకోండి మోడీ గారు కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసింది రాహుల్ గాంధీ గారు పట్టు పడతారు బీసీ న్యాయం చేయాలని ఆ బీసీ బిల్లు పాస్ ఉంది లేకపోతే మోడీ గారు మా బీసీ పెట్టే దృశ్యం ఎప్పటి మీరు పోతారు ఎప్పటికీ మీకు మా బీసీ బిడ్డలు ఓటు వెయ్యరు కాబట్టి మీరు నిర్ణయం తీసుకుంటారా బీసీ న్యాయం చేస్తారా అని మేము అందరం ఎదురు చూస్తాం కాబట్టి ప్రజల ఈ అవకాశాన్ని మనం సాధిద్దాం తెలంగాణ సాధించినట్టే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వ్ సాధిద్దామని తెలియజేసుకుంటూ అందరూ అందులో మీరు చేపట్టుకుని ఎందుకు గట్టిగా చెప్పంటానంటే సోనియా గాంధీ గారు ఇక్కడే ఉన్నారు అమ్మ సోనియామ్మ మనకి తెలంగాణ ఇచ్చింది ఆ సంతోషిస్తుంది కాబట్టి మన రాష్ట్రాన్ని మనం గౌరవ ఇవ్వాలి గుడ్డ మీరు చేపట్టుకుని జై తెలంగాణ జై తెలంగాణ జై కాంగ్రెస్ థ్యాంక్ యూ మరొకసారి ప్రణతి గారు तेलंगाना में, तो में जो कास्ट सेंसिस हुआ उसका प्रेजेंटेशन हमने देखा बहुत बहुत अच्छा कास्ट हुआ है जो महाराष्ट्र में बोलते हैं न भविष्य ऐसा कास्ट रेवंत